మంచిది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 14వ వచనము మరియు 16వ వచనాన్ని మనం చదువుకుందాం.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండు పట్టణము మరుగై
చదువుతండి.
ఉండనేరదు. మనుషులు దీపము వెలిగించి కొంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికందరికీ వెలిగించుటకై దీప స్తంభం మీదనే పెట్టుదురు.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. కొండ మీద నుండి పట్టణము మరుగై ఉండనేరదు.
మనుషులు దీపము వెలిగించి కొంచెము అది ఇంట నుండి వారికందరికీ వెలిగించుటకై దీపస్తంభం మీదనే పెట్టుదురు. దయచేసి ఎవరు చదవకండి.
మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింప నీయుడి.
మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట నీయుడి.
ఏం చేయమంటుంది దేవుని వాక్యం మనకు? వెలుగు కనిపించాలి అని అంటే ఏం చేయాలి జయనందన్?
దేవుని వాక్యం చదువు,
లైట్ వేయాలనా? లైట్ పట్టుకొని తిరగాలనా?
వాక్యం చదువుకోవాలి.
వాక్యం చదువుకోవాలి. ఇంకా ఏం చేయాలి? వెలుగు కనిపించాలంటే ఏం చేయాలి? ఉదాహరణకు మీరు నల్లగా ఉన్నారు. దేవుడు రూపం నల్లగున్నది అని చూడరు. మన సహోదరు ఇప్పుడు పాట పాడి అందం కొరకు రూపం కొరకు కాదు అని చెప్పి. అంటే వెలుగు మనలో కనిపించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమై ఉన్నారు? వెలుగై ఉన్నారు. వెలుగై ఉన్నప్పుడు మనం ఎట్లుండాలి?
వెలుగులానే.
వెలుగులాగానే ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం? కొన్నిసార్లు నా రూపం ఏం తెల్లగా ఉంటుంది, స్వభావం ఏమో నల్లగా ఉంటుంది. అంటే యేసు ప్రభు వారికి ఇష్టమైనటువంటిది ఏమిటి అని అంటే మన హృదయం అనేటటువంటి అంతరంగము పాపముతో నిండుకొని ఉండకూడదు అనేటటువంటిది ముఖ్య ఉద్దేశమై ఉంటూ ఉన్నది. మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచున్నట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింప నీయుడి. సత్క్రియలను మనం చేయాలి. సత్క్రియలు చేయాలి అని అంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే విషయంలో మనకు ఏదైతే వస్త్రాలు ఉన్నాయో కొంతమందికి మనము ఇతరులకు ఇవ్వడము, లేదా ఆహారము ఉంది ఇతరులకు పంచడము, ప్రేమ ఉంది ఇతరులకు పంచడము. అంటే యేసుక్రీస్తు ప్రభు వారు ఏ విధంగా అయితే మాదిరిని లోకంలో చూపించి ఉంటున్నారో ఆ వెలుగు మనము చూపించాలని చెప్పి, సత్క్రియల ద్వారా చూపించాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. 14 చూసినప్పుడు మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. లోకమునకు మనం ఏమై ఉన్నాము? వెలుగై ఉన్నాం. వెలుగు ఎప్పటికీ వెలుగే ఉండాలి, చీకటి ఏమాత్రము ఉండొద్దు. కానీ వెలుగు చీకటి రెండు కలుసుకొని ఉంటున్నాయి. ఇలా మనిషి లోపల వెలుగు ఉంటుంది, చీకటి కూడా కలుసుకొని ఉంటూ ఉంది. ఎందుకు అని అంటే, నేను క్రైస్తవుడినే నేను, కానీ నేను మళ్ళీ పాపము చేస్తాను. పాపానికి సాదృశ్యం ఏమిటి? చీకటి. వెలుగుకు సాదృశ్యం ఏమిటి? క్రీస్తు యేసు ప్రభువారు. అంటే మనలో రెండు కలిసి ఉండకూడదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 14 వచనాన్ని చూద్దాం.
క్రీస్తు ప్రేమ 5:14 సార్. క్రీస్తు ప్రేమ
అమ్మ 6:4 చూద్దాం. 6:14. మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో
నీతికి దుర్నీతి ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? క్రీస్తునకు ఏమి
ఏమి పొత్తు? చూడండి ప్రియమైనటువంటి వారులారా, మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి, నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము, వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
పొత్తు?
మనము మాట్లాడితే ఎవరితో మాట్లాడాలి? స్నేహం చేస్తే ఎవరితో చేయమని చెప్పి వాక్యం చెప్తుంది?
దేవునితోనే స్నేహం చేయాలని,
దేవునితో స్నేహం చేయాలి, దేవుని ప్రజలతో స్నేహం చేయాలి, వెలుగులో నివసించాలి, సత్క్రియలు చేయాలి.
దేవునితోనే
ఒకవేళ పాపం చేసేటటువంటి వ్యక్తుల దగ్గర మనం కలిసిమెలిసి తిరుగుతున్నాం అనుకోండి, ఏమంటారు వాళ్ళు? మిగిలినటువంటి వాళ్ళు, చూసినటువంటి వాళ్ళు ఏమనుకుంటారు? మనం పాపం చేయకపోయినప్పటికీ కూడా నిన్ను చూస్తే నీ స్నేహితుని గురించి చెప్పవచ్చు అని చెప్పి ఈ లోకంలో చెప్తా.
మనిషి ఆ మనిషికి నీకు
అంటే నేను ఎటువంటి వాడిని అని అంటే నా స్నేహితుని బట్టి చూస్తే నాకు స్వభావం అర్థమైతే, అంటే మనం ఎవరితో ఎలా స్నేహం చేస్తామో మన స్వభావం కూడా అలాగునే ఉంటుందని చెప్పి పసిగట్టేస్తారు. ఇప్పుడు ఉదాహరణకు వైన్ షాప్ దగ్గరికి వెళ్ళి నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు, నేను పోయి ఆడ నిలబడినా అనుకోండి, ఏదో కోడిగుడ్లో మాంసము ఏదో తిందాము, వాడు తాగుతాడు నేను తిందామని నేను నిలబడ్డా అనుకోండి. మీరు అటువైపు వచ్చి చూస్తున్నారు, అటువైపు ఆటోలో వెళ్తూ ఉన్నారు. వెళ్తుంటే మీరు నన్ను ఏమనుకుంటారు?
తాగుడు తాగుతున్నాడే అవ్వ.
ఏం సార్ రా నాయన, పనికిరాని సార్ ఈయన దగ్గరికి మనం పోయేది వాక్యం విన్నింకే ఏ వైన్ షాప్ కూడా కనిపిస్తున్నాడు ఈ మనిషి, పూర్తి అజ్ఞాయం కింద ఉన్నాడు కదా అని చెప్పి మనకేమనిపిస్తుంది? ఒక భయం దాలన వచ్చేస్తుంటది, భయం కలుగుతూ ఉంటది, ఆలోచనలు అనేకం పుడుతూ ఉంటాయి. అరే రే వేస్ట్ మనిషి ఉన్నట్లు ఉన్నాడు కదా ఈ మనిషి, ఈ మనిషి దగ్గరికి పోకూడదు, ఏం చేసి ఇప్పుడు గద్దించాలి, అడగాలి, లేకుంటే ఫోటోలు తీయాలి, వీడియోలు తీయాలి అని ఎన్నో రకాలుగా కాకినాడ జంక్షన్లో రైల్వే స్టేషన్ అటు ఇటు ఉన్నట్టుగా మన ఆలోచనలు అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఎందుకు పోతుంది? మనం నిలుచున్న స్థలం సరైనది కాదు. వ్యక్తి సరైనప్పటికీ మనం నిలుచున్న స్థలము సరైనది కాదు. మనం స్నేహం చేస్తున్నటువంటి వ్యక్తి మనం మంచోళ్ళమైనప్పటికీ మనం స్నేహం చేసే వ్యక్తి మంచోడు కాకపోతే ఆయనను బట్టి మనల్ని కూడా తూకమేస్తారు. కాబట్టి వెలుగునకు చీకటికి ఏమి పొత్తు అని అంటున్నాడు. అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము? వెలుగునకు చీకటితో ఏమి పొత్తు? 15 క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము? అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది? దేవుని ఆలయమునకు విగ్రహములతో ఏమి పొందిక? మనం జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము. అందుకు దేవుడు ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడినై ఉందును, వారు నా ప్రజలై ఉందురు. కావున మీరు వారి మధ్య నుండి బయలు వెడలి ప్రత్యేకంగా ఉండుడి, అపవిత్రమైన దానిని ముట్టకుడి. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, మనం ఎప్పుడైనా కూడా మనం ఆలోచన చేస్తే లోకానుసారంగా ఆలోచన ఎప్పుడూ చేయవద్దు. క్రైస్తవులమైనటువంటి వాళ్ళ లాభం జరగచ్చు అప్పటి పూర్తి తాత్కాలికంగా. ఒకరోజు నా విషయంలోనే ఒక విషయం ఏం జరిగింది అని అంటే, ఒక భూమి విషయంలో కర్నూలులో ఉన్నటువంటి మా మామగారు ఒక పట్టువారి దగ్గర పని పడ్డది. పని పడ్డప్పుడు మరి ఆ పటువారి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన ఉన్నటువంటి స్థలం ఏంది అని అంటే, మందు తాగే దగ్గర ఆయన ఉన్నాడు. ఆయన దగ్గర పనివాడు. ఆయన దగ్గర పనిపడినప్పుడు నేనేం చేసినా, నేను ఇంకో ఫ్రెండ్ ఇద్దరం కలిసి పోయింటిమి. పోయినప్పుడు ఫోన్ చేసినాము, అన్నా కొంచెం బయటికి రా అని అన్నాము. బయటికి వచ్చిండు. అయితే ఆ గుడిసెకు ముందు కొంచెం దగ్గరికి వచ్చిండు. వచ్చినటువంటి సమయంలో మా చిన్నవాడి క్లాస్మేట్ నన్ను ఆడ చూసిండు. నన్ను ఆడ చూసాడు. చూసినప్పుడు ఏమన్నాడు, మళ్ళా మస్త రోజు రెండవ రోజు మీ డాడీ ఆడ వచ్చిండే, తాగనీకి వచ్చిండే అని చెప్పి. అంటే మా చిన్నవానికి చాలా కోపం వచ్చింది, కొట్టేసిండు వాడు. వాడు కొట్టేసాడు, వాడిని కొట్టేసాడు. అంటే ఇంట్లో వానికి తెలుసు కాబట్టి వాడు కొట్టేసాడు. కానీ మళ్ళీ నేను చెప్పాను మా చిన్నవానికి, నాయన నేను ఒక పర్సన్ దగ్గరికి వెళ్ళింటి, ఆ పర్సన్ మరొక చోట అలాంటి స్థలంలో ఉండే తప్పని పరిస్థితులు ఆయన బయటికి పిలిచి మాట్లాడేటప్పుడు మీ ఫ్రెండ్ చూసి ఉండొచ్చు, వాడికి తప్పు కాదు నాయన, నువ్వు సారీ చెప్పేసి, కొట్టొద్దు బిడ్డ, కొట్టినావు సారీ చెప్పేసి. ఎందుకనంటే నేను వెళ్ళినటువంటి ప్లేస్ సరైనది. ఎందుకు ఈ మాటలు నేను మీ దగ్గర గుర్తు చేస్తున్నా అంటే, అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు కానీ దాన్ని విడిచిపెట్టినటువంటి వాడు కనికరము పొందుతాడు. మనం ఏం చేయాలి? మన పాపములను ఒకరితో ఒకడు ఒప్పుకోమని చెప్పి సెలవిస్తుంది. కానీ మనం ఏం చెప్పుకుంటామనంటే, నా బట్టలు బాగుండవే, నా ఇల్లు బాగుందే, నా బంగారు బాగుందే, నా వజ్రాలు బాగుండవే, నా భర్త బాగుండడా, నా భార్య బాగుందే, నా పిల్లలు బాగుండరా, ఇవి చెప్పుకుంటాము. కానీ పాపముల సంగతి ఎవరని చెప్పుకోము. ప్రార్థన చేసేటప్పుడు కూడా ఒకవేళ నేనేమైనా ప్రార్థన చేస్తే, పాపం చేస్తే నన్ను క్షమించు నాయన, పాపం చేసిన నాకు తెలియదా నేను చేసిన పాపము? ఆ పాపం సంగతి ఒప్పుకోం మనం. ఏమయ్యా జరన్న, నేను చేసిన పాపం నాకు తెలియదా? నేను చేసిన పాపం నా దేవుడైనటువంటి దేవునికి తెలియదా? మరి ప్రార్థన చేసేటప్పుడు అవును నాయన, ఒక సుంకరి ప్రార్థన చేసిండు. ఏమని ప్రార్థన చేసిండు?
పాపినైన నన్ను కరుణించు.
ఆకాశం వైపు కన్నులెత్తి చూచుటకైనను నేను యోగ్యుడను కాను.
పాపినైన నన్ను కరుణించమని చెప్పి ప్రార్థన చేశాడు.
కరుణించు ప్రభువా.
ఇద్దరు ప్రార్థన చేశారు అక్కడ. నేను ఇది ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, అది ఇస్తున్నాను, ఇది ఇస్తున్నాను, వారంలో ఇది పాటిస్తున్నాను, ఆచారిస్తున్నాను అని అన్ని చెప్పుకున్నాడు, గొప్పలు చెప్పుకున్నాడు. ఈ సుంకర్లాగా నేనైతే లేను అన్నాడు. కానీ ఎవరు నీతిమంతునిగా ఇంటికి వెళ్ళిండ్రు?
సుంకరి నీతిమంతుడు.
సుంకరి నీతిమంతునిగా ఇంటికి వెళ్ళాడు. మనం కూడా దేవుని నమ్మినటువంటి కుమారులము కుమార్తెలుగా ఉన్నప్పుడు మనలో చీకటి అనేటటువంటిది ఎంత మాత్రం రావడానికి వీలు లేదు. ఒకవేళ చీకటి వచ్చింది అనుకోండి, వెలుగుకు సంబంధం లేదు. వెలుగు వచ్చింది అనుకోండి, చీకటికి అసలు పొత్తే కుదరదు అది. ఇప్పుడు ఉదయం ఉంది, చీకటి ఉంటుందా మనకు? లేకుండా. రాత్రి అయింది, వెలుగు ఉంటుందా? అంటే దీనికి పొత్తు కుదరదు. అంటే విశ్వాసికి అవిశ్వాసికి పొత్తు కుదరకూడదు అని చెప్పి దేవుని వాక్యం ఖచ్చితంగా తెలియపరుస్తూ ఉంది. 6వ అధ్యాయము 22, మత్తయి సువార్త 6:22. దయచేసి ఎవరికి దొరికితే వారు చదవండి, ఒకరు చదివేటప్పుడు మరొకరు మౌనంగా ఉండండి.
దేహమునకు దీపమే కన్నుయే గనుక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును.
దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండు.
ఉండును.
ఒకవేళ కన్ను సాఫ్గా లేకపోయింది అనుకో, కన్ను కనిపించలేదనుకో, ఏమైతుంది? మసకబారి ఉంటుంది. ఎవరబ్బా అని పలకరించాల్సి వస్తుంది. ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా ఎవరబ్బా అని మన ఇంట్లో ఉండి మనమే ఎవరబ్బా అని పిలవాల్సి వస్తుంది. ఎందుకంటే కంటి చూపు కనిపించదు కాబట్టి. కంటి చూపు బాగుంటే ఎక్కడికైనా పోతాము, వస్తాము. కంటి చూపు లేకపోతే మన పని మనం కూడా చేసుకోలేము. అంటే పుట్టుకతో కంటి చూపు లేనటువంటి వ్యక్తులు అన్ని పనులు చేసుకోగలుగుతారు. మధ్యలో చూపు పోయిందంటే మాత్రము మన పని మనం కూడా చేసుకోలేము. ఎందుకనంటే మనము వెలుగుకు అలవాటు పడి ఉంటాము, కంటి చూపుకు అలవాటు పడి ఉంటాము. కాబట్టి మనం మన పని మనము చేసుకోలేము. కాబట్టి ఈ లేఖనం మనకు తెలియపరుస్తుంది ఏమిటి అని అంటే, దేహమునకు దీపము కన్నే గనక నీ కన్ను తేటగా ఉండిన ఎడల నీ దేహమంతయు వెలుగుమయమై ఉండును. ఇప్పుడు మనలో క్రీస్తు ఉన్నాడు. మన దేహమంతా కూడా ఏమై ఉండాలి? వెలుగుమయమై ఉండాలి. పాపం ఏమాత్రం మనలో ఉండడానికి వీలు లేదు, అవకాశం కల్పించకూడదు.
వీల్లేదు.
17వ అధ్యాయము 2వ వచనం, మత్తయి సువార్త 17:2.
చదువుతాను.
ఆయన ముఖము సూర్యుని వలె
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను.
ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. మొదటి వచనం. 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును అతని సహోదరుడైన యోహానును ఎంటబెట్టుకొని ఎత్తైన యొక్క కొండ మీదికి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను, తెల్లని వాయెను. చూడండి ప్రియమైనటువంటి వాళ్ళ, యేసు ప్రభు వారు రూపాంతరం పొందినటువంటి సందర్భాన్ని బట్టి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మనమంతా కూడా క్రైస్తవులు ఎక్కువగా తెల్ల డ్రెస్సులను వాడతారు. ఎందుకు వాడతారు అని అంటే వాక్యానుసారమైనటువంటి మాటను సాదృశ్యంగా తీసుకొని తెల్ల వస్త్రములను ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం క్రైస్తవులు. కాబట్టి మనము వెలుగుమయంగా ఉండాలి, సూర్యుని వలె ప్రకాశించేటటువంటి వారిగా మనం ఉండాలి, దేవుని వాక్యాన్ని ప్రకటించేటటువంటి వారిగా ఉండాలి, సత్క్రియలు చేసేటటువంటి వారిగా ఉండాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించే వారిగా ఉండాలి, నీ పొరుగు వారితో సత్యమే మాట్లాడాలి, అబద్ధం ఏమాత్రము మాట్లాడకూడదు. లూకా సువార్త 2వ అధ్యాయము 32వ వచనాన్ని చూద్దాం. లూకా 2:32.
అన్యజనులకు నిన్ను
అన్య జనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను,
బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణను నేను కన్నులారా చూచితిని.
చూడండి ప్రియమైనటువంటి వాళ్ళారా, అన్య జనులకు ఏం కనిపించాలి? మనలో మన ద్వారా వెలుగు కనిపించాలి. నీ ప్రజలైన ఇశ్రాయేలుకు మహిమగాను, అన్యజనులకు నిన్ను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలైన ఇశ్రాయేలులకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ నేను కన్నులారా చూచితిని, కన్నులారా చూచితిని. కాబట్టి ప్రియమైనటువంటి వారలారా, మనం ఎలా కనిపించాలి ప్రజలకు? చీకటిగా కనిపించాలన్నా వెలుగుగా కనిపించాలన్నా?
వెలుగుగా కనిపించాలి. ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరం వెలుగై ఉండాలి. ఇతరులకు మనం మన వెలుగులో నడిపించేటటువంటి వారిగా ఉండాలి. చీకటి ఏమాత్రం కూడా ఉండవద్దు. అలా ఉన్నప్పుడు చీకటి ఉంది అనుకోండి, ప్రయోజనము లేదు. బంగారులో కల్తీ కలవచ్చు, వజ్రాలలో కల్తీ కలవచ్చు, వైడూర్యాలలో కల్తీ కలగవచ్చు, ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి దాంట్లో కల్తీ కలవచ్చు. కానీ విశ్వాసం అనేటటువంటి వాటిలో కల్తీ అనేటటువంటిది కలవడానికి వీలు లేదు. క్రీస్తు సాక్షిగా నీవు ఉంటావా? నీదు సాక్ష్యము నిలుపుకుంటావా? అన్య జనుల మధ్యలో క్రీస్తు మధుర నామము, అన్య జనుల మధ్యలో క్రీస్తు మధుర నామము నీ వలన దూషింపబడుచున్నదా? నీ క్రియల వలన అవమానం కలుగుచున్నదా? మన క్రియల వలన దేవునికి అవమానం రాకుండా జాగ్రత్తగా మనల్ని మనం కాపాడుకుంటూ ఈ లోకాన్ని వదిలిపెట్టేటటువంటి వారిగా ఉండాలి. మన మధ్యలోకి దేవదాసయ్య గారు వస్తుంది, కేఎన్ దేవదాస్ గారు తెలుసామా మనకు?
చనిపోయింది.
ప్రభు నందు నిద్రించిండ్రు 14వ తారీఖు రోజు. చాలా మంచి వ్యక్తి.
ఏమైంది సార్?
శ్వాస తీసుకోవడానికి జర ఇబ్బంది అయిందంట. ఆ తెమిడి గురించి కొంచెం ఇబ్బంది అయ్యి ప్రభునందు నిద్రించి ఉంటున్నారు. ఆ సహోదరుడు చాలా గ్రామాలు తిరిగారు, సేవ చేశారు, చాలా మందిని ప్రభులోకి నడిపించారు. దేవుని పరిచర్యలో ముందున్నారు. ఆత్మకూరులో ఆ సార్ పరిచర్య చేశాడు.
ఫస్ట్ ఆ సార్.
వారి కుటుంబం అంతా కూడా పరిచర్య చేసింది. ఇప్పుడు ఆయన లేడు, ఆయన లేడు.
చెప్పారు.
ఆయన వెలుగు గురించి మనం చెప్తూ ఉంటాం. మన దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు? ఆయన ప్రేమ గురించి చెప్పాడు.
అవును.
దేవుడు ఏమై ఉన్నాడని చెప్పిండు?
ప్రేమై ఉన్నాడు.
ప్రేమ.
ప్రేమై ఉన్నాడు. అమ్మా వింటున్నారా మీరు? నా దిక్కే చూడండి అంటుండే.
అవును.
ఆ సారేనా
అవును.
ఆ సారే మన మధ్యలోకి వచ్చి మన దగ్గరనే ఇక్కడ నిలబడి వాక్యం చెప్పి మనకు అనేక విషయాలను చెప్పినటువంటి వ్యక్తి ప్రభు నందు నిద్రించి ఉన్నారు.
మన వాక్యం చెప్పే. అప్పుడు వచ్చినప్పుడు తెల్ల బట్ట తెల్ల.
ఒకవేళ ఈరోజు నేను వాక్యం చెప్తున్నా, మరి రేపు నేను ఉంటానో లేదో నాకు తెలియదు.
ఈరోజు మనం చర్చికి వచ్చాం, ఎవరం రేపు ఉంటామో లేదో మనకు తెలియదు. అందుకనే మన క్రియలు ఎట్లుండాలి? తెల్లగా, నల్లగా ఉండదు. మనిషి నల్లగున్నా క్రియలు తెల్లగా ఉండాలి. దేవుని వాక్యం అదే సెలవిస్తుంది. ఏ రోజు పాపం ఏనాటి కీడు ఆనాటికే చాలునని సెలవిచ్చాడు. కాబట్టి వెలుగుగా మనం ఉండాలి. చీకటి ఏమాత్రం మన దగ్గర ఉండనీయకుండా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. 8వ అధ్యాయము 16వ వచనం, లూకా సువార్త 8:16.
ఎవడును దీపము ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము క్రింద పెట్టడు గాని.
ఎవడును దీపము ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచం క్రింద పెట్టడు గాని లోపలికి వచ్చి వారికి వెలుగు అగపడవలెనని దీపస్తంభం మీద దానిని పెట్టును.
కప్పివేయడు, మంచము క్రింద పెట్టడు గాని లోపలికి వచ్చు వారికి వెలుగు అగపడవలెనని దీపస్తంభము మీద దానిని పెట్టును.
మంచం కింద పెడతామా ఎవరమన్నా? ఏమయ్యా, ఏం అవసరం మంచం కింద కాబట్టి పెట్టరు. వెలుగు ఎవరికి అవసరము? వచ్చే వారికి అవసరం కాబట్టి. అంటే అది త్రోవ చూపించేదిగా ఉంది. ఆ వెలుగు ఎందుకు చూపిస్తుంది? దీపము వెలుగు చూపించేదిగా ఉండాలి. ఈ లోకంలో క్రైస్తవులమైనటువంటి మనం ఏం చేయాలి? ఇతరులకు వెలుగును వెలుగు వైపు నడిపించే వారిగా ఉండాలి, వెలుగులో నడిపించే వారిగా ఉండాలి. అంతేగాని వారు చీకట్లో ఉంటే ఆ చీకట్లో మనం పడిపోవడానికి వీలు లేదు. రామ్ గోపాల్ వర్మ గారు డైరెక్టర్, సినిమా డైరెక్టర్ గారు ఒక మాట చెప్పారు ఒక సందర్భంలో. ఏం చెప్పాడంటే, హిందువులు క్రైస్తవులుగా మారుతున్నారు, ఒక్క క్రైస్తవుడు కూడా హిందువుగా మారడం లేదు అని చెప్పాడు. ఏం చెప్పిండమ్మా?
హిందువులు క్రైస్తవులుగా మారుతున్నారు.
హిందువులు క్రైస్తవులుగా మారుతున్నారు, ఒక్క క్రైస్తవుడు కూడా హిందువుగా మారినట్టుగా నాకు తెలియదు అంటున్నాడు.
లేరు.
అంటే ఎందుకు అతనికి ఆ అబ్జర్వేషన్ వచ్చింది అని అంటే, వెలుగులోకి వచ్చిన తర్వాత క్రైస్తవుడు మళ్ళీ చీకటిలోకి పోకూడదు. మన వల్ల ఏమనుకుంటామనంటే, ఒకరు హిందువు అనుకుంటున్నాము, ఒకరు ముస్లిం అనుకుంటున్నాము, ఒకరు క్రైస్తవుడు అనుకుంటున్నాము. కానీ దేవుడు ఏమై ఉన్నాడు? వెలుగై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? ప్రేమై ఉన్నాడు. దేవుడు ఏమై ఉన్నాడు? నీతై ఉన్నాడు. అంటే మన క్రియలు చాలా ప్రాముఖ్యమై ఉన్నది. దేవుడు మతాన్ని పుట్టించలేదు, దేవుడు కులాన్ని పుట్టించలేదు, మానవత్వాన్ని మాత్రమే దేవుడు పుట్టించి ఉన్నాడు. ప్రేమను మాత్రమే పుట్టించాడు. యేసయ్య ఈ లోకానికి రావడానికి గల కారణం రెండే రెండు.
ఒకటి ప్రేమ, రెండు క్షమాపణ గుణం. ఈ రెండు లేకపోతే మనం క్రైస్తవులము కానే, పేరుకు మాత్రమే క్రైస్తవులము, కానీ క్రియ మాత్రం లేకపోతే కాము. మనము ఈ లోకంలో ఎవరైనా మన పట్ల పొరపాటు జరిగితే క్షమించలేకపోతే ఒకవేళ మనం క్రైస్తవులం కాము. లేదు ప్రేమించలేకపోతే కూడా క్రైస్తవులము కాము. ఒకవేళ నేను దుర్మార్గునే ఉండొచ్చు, నేను మీకు చాలా ప్రాణహాని వరకు కూడా తెచ్చి ఉండొచ్చు, నష్టం వాటిల్లిండ చేయి ఉండొచ్చు, అనేక మంది ఇబ్బందులు పెట్టి ఉండొచ్చు, కానీ అయినను మీరు ప్రేమిస్తేనే దేవుని ప్రేమ. ప్రేమించకపోతే దేవుని ప్రేమ మనలో లేదు, మనలో వెలుగు లేదు. ఇతరులకు త్రోవ చూపించడానికి ఆ దీపస్తంభము మంచం కింద పెట్టుకుంటే మంచం అంటుకొని పోతుంది, మన లోపల పెట్టుకుంటే మనమే అంటుకొని పోతాం. ఎందుకు అనంటే మనిషి లోపల కత్తులు కటారాలు ఇసం పెట్టుకొని బతుకుతున్నటువంటి కాలంలో మనం ఉంటున్నాం. పైకి మాత్రం భక్తి పరులుగా మాట్లాడతారు, అంతరంగంలో ఇసం నింపుకొని ఉంటారు. కోడి కన్నా కొంచెం కట్ చేస్తే ఆ ఇసం వెళ్ళిపోతుంది, కానీ మనిషికి మాత్రం తల మొదలుకొని అరికాలు వరకు కూడా ఇసము నింపుకొనే ఉంటాడు. కాబట్టి మానవులు అతి మూర్ఖ స్వభావాన్ని ధరించుకున్న వాళ్ళు ఉన్నారు. అందులో చాలా వరకు మరి క్రైస్తవులుగా మారినటువంటి వాళ్ళు, చాలా ప్రేమను చూపించినటువంటి గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు. ఒక ముస్లిం అమ్మ నాకు హైదరాబాద్ నగరంలో అప్పుడు బాబ్రీ మసీద్ పడగొట్టినప్పుడు నేను హైదరాబాద్లో